హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 18 ఏళ్లు దాటిన మహిళలందరికీ కూడా శుభవార్త. అసెంబ్లీలో మంత్రి కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి సూపర్ 6 హామీల పేరుతో ప్రజలకు వరాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, తల్లికి వందనం, అలాగనే అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్త్రీశక్తి పథకాలను ఏపీ ప్రభుత్వం అమలు చేసింది. అయితే సూపర్ 6 పథకాలు అన్నింటిలో కీలకమైన ఆడబిడ్డ నిధి పథకం గురించి ఏపీలోని మహిళలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద 18 ఏళ్లు దాటిన మహిళలకు ప్రతి నెల కూడా 1500 చొప్పున అకౌంటులో జమ చేస్తామని ఎన్నికల సమయంలో కూటమి హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారా అని మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఏపీలో ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అసెంబ్లీ వేదికగా ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం పరిశీలన జరుగుతోందని మంత్రి వివరించారు. ఇక అంచనాలు కూడా వేస్తున్నట్లు వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం లోటు బడ్జెట్ ఇచ్చినప్పటికీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం, పెన్షన్ల పెంపు, స్త్రీశక్తి వంటి పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. ఇక ఆడబిడ్డ నిధి పథకం విధి విధానాలను కూడా ఖరారు చేయాల్సి ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అసెంబ్లీలో వెల్లడించారు. ఇక 2014-19 సమయంలో సుమారు 89 లక్షల మంది మహిళలకు పసుపు కుంకుమ కింద 10,000, క్యాపిటల్ ఇన్ఫ్యూజ్మెంట్ కింద 10,000 చొప్పున అర్హత కలిగిన వారందరికీ కూడా 20,000 చొప్పున అందించామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వివరించారు. అయితే వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత పేరుతో ఏటా 75,000 ఇస్తామన్నారని, కానీ 25 లక్షల మందికే పరిమితం చేశారని మంత్రి విమర్శించారు. 89 లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటే కేవలం 25 లక్షల మందికే ఇచ్చారని ఆరోపించారు. మరోవైపు ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయకుండా టీడీపీ కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. మండలిలోనూ ఈ విషయమై వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని నిలదీశారు.